Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ బదిరుల పాఠశాలలో మాజీ మంత్రి, వైసీపీ రాష్ట్ర పీఏసీ సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణాధ్యక్షులు షేక్ షాహుల్, రూరల్ అధ్యక్షులు సతీష్ రెడ్డిల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలలో కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి ప్రసన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం విద్యార్థులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బుచ్చిని నగర పంచాయతీ చేసిన ఘనత నల్లపరెడ్డికే దక్కుతుందన్నారు. ప్రతీక్షణం ప్రసన్నకుమార్ రెడ్డి ప్రజల్లో ఉండే వ్యక్తి అని అన్నారు. ఆయనకు దేవుడు మంచి ఆరోగ్యం, సంతోషం, దీర్ఘాయుష్షు ఇవ్వాలని, మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజాసేవలో సుదీర్ఘ కాలం ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు యానాదిరెడ్డి, మధురెడ్డి, షకీలా, జయంతి, అనంతమ్మ, ప్రమీల, లక్ష్మీతేజ, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, మన మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా 63వ జన్మదినం సందర్భంగా మన బుచ్చి ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో బధిరుల పాఠశాల నందు కేక్ కట్ చేసి ఆ పిల్లలకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు పొందాలని ఆశిస్తూ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశాజ్యోతి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి 63వ జన్మదిన సందర్భంగా ఈ రోజు ప్రగతి చారిటబుల్ బధీరథుల పాఠశాలకు ఇచ్చేసి ఇక్కడ అనాథ పిల్లకాయలకి కేక్ కట్ చేసి భోజనం ఏర్పాటు చేయడం ఉంది. ఈ రోజు మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎన్నో ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అదే విధంగా మా ప్రసన్న కుమార్ రెడ్డి ప్రతిరోజు రాజకీయంగా ఎన్నో పనులు చేసుకుంటూ పోతున్నారే తప్ప వేరే విధంగా పోవట్లేదు. అందుకని ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రియతమ నాయకులు ప్రసన్నకుమార్ గారి 63వ జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లాగే ఎన్నో కార్యక్రమాలు జన్మదినం చేసుకుంటూ అందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ అష్ట ఐశ్వర్యాలతో 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఆరు సార్లు శాసనసభ్యులుగా అనేక విధాలుగా అద్భుత ఫలితాలను సాధించి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచినారు. బుచ్చిని మున్సిపాలిటీగా చేశారు, సెంట్రల్ లైటింగ్ వేయించారు, జలధార మిషన్ ద్వారా కోట్ల రూపాయలను మంజూరు చేయించినారు. ప్రస్తుతం ఇప్పుడు ఆ పనులు కూడా జరుగుతున్నాయి. వైఎస్ఆర్ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవ్వరూ మంజూరు చేయనన్ని ఇళ్ల స్థలాలను, ఇళ్లను పేద ప్రజల కోసం మంజూరు చేయించారు. రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు కాని విధంగా అనేక నిధులను తీసుకొచ్చి నియోజకవర్గాన్ని పలు రకాలుగా అభివృద్ధి పరిచారు. అటువంటి నాయకుడి జన్మదినోత్సవాన్ని ఈరోజు ఈ పిల్లల మధ్య భోజనాలను ఏర్పాటు చేసి జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మా ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా పదవులు పొందాలని కోరుకుంటూ మాజీ డిసిఎంఎస్ వీరచలపతన్న గారికి రాష్ట్ర కార్యదర్శిగా పదవి పొందినందుకు గాను ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కుమార్ రెడ్డి గారికి నా జన్మదిన శుభాకాంక్షలు.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి 63 జన్మదిన శుభాకాంక్షలు.
నమస్కారం.
వేలు వేలు తీసుకుంటుంటే.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారికి 63వ జన్మదినం శుభాకాంక్షలు. అలాగే 100 సంవత్సరాలు పూర్తిగా ఇదే జన్మదిన పుట్టినరోజు చేసుకోవాలని కోరుకుంటున్నాము.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.